Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today. So ఈ వీడియోలో వచ్చేసరికి మనం ఈ వారం జరిగిన అరాచకాల గురించి చెప్పుకుందాము. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి చాలా అరాచకంగా ప్రభుత్వం కొనసాగుతా ఉందని చెప్పొచ్చు. మొదటగా చెప్పుకోవాల్సిన వ్యక్తి కొలికపూడి శ్రీనివాసరావు. ఈయన తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యే. ఈయన ఐఏఎస్లకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. ఈయన చేసిన ఘనకార్యం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ ఎంపీపీగా ఉన్న వ్యక్తి ఇల్లు కట్టుకుంటా ఉంటేనా అది అక్రమంగా కట్టుకుంటా ఉన్నాడని చెప్పి ఈయననే డైరెక్ట్గా ప్రొక్లైన్ తీసుకొని వెళ్ళి కూల్చాడు. అంటే అక్కడ పోలీసులు ఉన్నారు, పోలీసులు కూడా వారిస్తూ ఉన్నారు, సార్ వద్దు సార్, ఇది మనం అక్రమ కట్టడం అయినప్పటికీ కోర్టులలో తేల్చుకొని కూల్చాలి అని చెప్పేసి అని. కానీ ఈయన ఎవరి మాట వినకోకుండా పోలీసులు కూడా పక్కకు దోసేసి ఇష్టం వచ్చినట్టు ఆ ఇంటిని కూల్చాడు. ఎంత ఓవర్ యాక్షన్ అంటే, ఈయన మామూలుగా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడమే గొప్ప అనుకుంటే ఈయన ఎమ్మెల్యేగా గెలిచి ఇట్లాంటి ఆకృత్యాలు. మామూలుగా ఈయన ఐఏఎస్లకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు, ఈయన అది వృత్తి. ఈయనను చూపించి ఐఏఎస్లు అయితేనేమి లేకుంటే ప్రజాప్రతినిధులు అయితేనేమి ఎట్లా ఉండకూడదనేది ఎగ్జాంపుల్గా సెట్ చేస్తూ ఉన్నాడని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి రెండోది వచ్చేసి డెక్కన్ కానికల్లో ఆఫీస్ పైన దౌర్జన్యం చేయడము. అదేంటంటే డెక్కన్ కానికల్లో ఈ మధ్యనే వార్త వచ్చింది. ఆ వార్త సారాంశం ఏంటంటే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ పైన కూటమి యూటర్న్ తీసుకుంది. సో వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మడానికి స్టార్ట్ చేశారు ప్రాసెస్ అనే టైప్ ఆఫ్ వార్త. దీనిపైన తెలుగు తమ్ముళ్ళు రెచ్చిపోయి ఆఫీస్ పైన దూకి పత్రికా స్వేచ్ఛ అనేది ఒకటి ఉంటుంది అని కూడా తెలియకుండా డైరెక్ట్గా ఆఫీస్లోకి వెళ్ళి వాళ్ళ ఫర్నిచర్ ధ్వంసం చేసి వాళ్ళ ఆఫీస్కి నిప్పు పెట్టారు. వాళ్ళ అక్కడ ఉన్న ఫర్నిచర్ అంతా కాల్చడము లేకుంటే ధ్వంసం చేయడం ఇట్లాంటివన్నీ చేశారు. అది కూడా పచ్చకండువ వేసుకొని వెళ్ళి చేశారు. ఇంత దౌర్జన్యంగా చేస్తా ఉంటే పోలీసులు అయితే ఓరికే చోద్యం చూస్తా ఉన్నారని చెప్పొచ్చు. మూడోది, అనంతపురం జిల్లా శింగనమలలో ఒక వ్యక్తి గొడ్డలితో వాళ్ళ సొంత అక్కని దాడి చేయడము. ఇది నడి రోడ్డు పైన జరుగుతూ ఉంటేనా ఏమీ యాక్షన్ తీసుకోకుండా ఇంకా ఇంతవరకు కేసు పెట్టలేదని తెలుస్తా ఉంది. ఇది వీడియో కూడా ఉంది. ఈ వీడియో చూపిస్తే యూట్యూబ్ కాపీ రైట్స్ ఏమైనా పడతాయేమో అని చెప్పి వాళ్ళ క్లెయిమ్స్ కిందకి వస్తుందని చెప్పి వీడియో పెట్టట్లేదు. కానీ గొడ్డలితో డైరెక్ట్ గా అటాక్ చేస్తా ఉన్నాడు. ఇంత జరుగుతా ఉన్నా కూడా పోలీసులు అయితే చోద్యం చూస్తా ఉన్నారు. ఇంకా నెక్స్ట్ విషయం వచ్చేసి రక్తంతో ఒక వ్యక్తి. ఈ వ్యక్తి డైరెక్ట్ గా పోలీసుల దగ్గరికి వెళ్తే, ఇది కాకినాడ జిల్లాలో జరిగింది, పోలీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళు కేసు తీసుకోలేదు. ముగ్గురు టీడీపీ వ్యక్తులు వచ్చేసి ఆయన పైన విపరీతంగా దాడి చేస్తే రక్తంతోనే పోలీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళు కనీసం హాస్పిటల్లో చేపించాల్సింది పోయి వాళ్ళు పట్టించుకోకపోయేసరికి ఈయన డైరెక్ట్ గా మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళిపోయిండు. మెజిస్ట్రేట్ వచ్చేసి ఆయన ఈయన హాస్పిటల్ చేర్పిండి, కేసు నేను తీసుకుంటానని చెప్పి పంపించడం జరిగింది. సో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయని చెప్పడానికి ఈ ఒక్క సంఘటనలు చాలని చెప్పొచ్చు. నెక్స్ట్ దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. నంద్యాలలో దారుణం కూడా ఏంటంటే బాలిక 5వ తరగతి జరిగే బాలిక పైన కొందరు యువకులు గ్యాంగ్ రేప్ చేయడము, ఇట్లాంటివి జరిగితే నేను ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను అది ఇది అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడైతే సరదాగా నిద్రపోతా ఉన్నారని తెలుస్తా ఉంది. ఇన్ని అరాచకాలు, ఆ అక్రమాలు, లేకుంటేనే ఇన్ని దాడులు జరుగుతూ ఉంటే సరదాగా సీఎం పోస్ట్ వచ్చిందని చంద్రుడు గారు, డిప్యూటీ సీఎం పోస్ట్ వచ్చిందని పవన్ కళ్యాణ్ గారు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు తప్ప కనీసం దాడులను ఖండించడం కానీ, లేకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించడం కానీ నథింగ్, ఏం లేదు. సరదాగా పోస్టులు వచ్చినాయి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం, ప్రోటోకాల్ ఉంది అని అనుకుంటా ఉన్నారు తప్ప గత ప్రభుత్వంలో ఇట్లాంటివి జరిగి ఉంటే ఈయన పవన్ కళ్యాణ్ గారు ఊగిపోయిన 2017లో జరిగిన సుగాలి ప్రీతి గారి కేసు పైన ఊగిపోయిన పవన్ కళ్యాణ్ ఇప్పుడైతే ఈ కేసు పైన ఏ మాత్రం కనీసం స్పందన కూడా లేకపోవడం చాలా బాధాకరం అని చెప్పొచ్చు. ఎంత ఘోరం అంటే చంద్రబాబు నాయుడు గారు ఇవి కూడా వైఎస్ఆర్సీపీ కుట్రలే అని చెప్పి తిప్పికొట్టే భాగం జరుగుతా ఉంది. సోషల్ మీడియాలో అయితే ఏకి పడేస్తున్నారు కూటమి గవర్నమెంట్ అని చెప్పొచ్చు. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have good day. Thank you. Bye.